ఈ ట్యాక్స్ కోసం కొంచెం ఫాలోఅప్ చేయాలి సార్.
మా మేయర్ గారు పట్టుకుంటే ఎంత అయిపోతాయి ఇంకా.
అదే సార్, అదే నాకు
ఇది మన కార్పొరేషన్లోకి వచ్చేస్తుందా?
కార్పొరేషన్ కదా సార్.
ఓకే.
అనాథాశ్రమాలకి ఎగ్జామ్షన్ ఉంది సార్, కానీ ఇది యాక్సెప్ట్ చేయట్లేదు సార్.
ఉంది ఉంది. ఇప్పుడు
మరి ఏమో అనాథాశ్రమంగా పరిగణించట్లేదు.
ఉంది, మీకు కోటా కూడా ఇస్తారు. మీరు ఐడెంటిఫై ఇంతమంది పెడితే.
అదే స్టూడెంట్స్ సార్,
ఏదైతే ఉన్నదో
దయచేసి కొంచెం
నో నో నో, మీరు ప్రజాసేవ చేస్తున్నారు.
ఇప్పుడు ఏం కడతామా?
మీరు ఇలాంటి వాళ్ళకి సాయం చేయడం తప్పు.
కట్టలేదు కదా, నీకే కట్టలేనప్పుడు ఎగ్గేది నీకు.
దేవుడు పెట్టాలని పర్లేదు. ఓకే, కరెక్టే.
కట్టేయమ్మా.
Happy birthday. అలా పెట్టారు సార్, కొంచెం పెట్టు పరమేశ్వర్. ఆ స్పూన్తో పెట్టు సార్. మీరు వెళ్ళండి.
మీరు వచ్చేయండి, మీ పక్కన
పెట్టు.
నువ్వు ఉండు, నువ్వు అక్కడే ఉండు.
అలా ఉంది, అలా ఉంది. పర్లేదు. Right, okay, all the best. రండి. చాలు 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 చాలు. రైట్. ఒకటే నాకు కూడా వద్దబ్బా, నీకే పెడతా, నీకు పెడతాం.
ఆయన ఆయనకేంటి
ఫోటో అయిపోయింది. అది ఇది నువ్వే ఇలా పెళ్లి కొడుకు. రైట్ రైట్, పెట్టు. Thank you.
అలా పట్టుకోండి.
అని చేయండి అలాగా.
ఎవరు? రైట్, ఓకే. అలా రండి. అలా పెట్టుకోండి.
Okay sir. ఇట్లేదు రమేష్, మొత్తం సెలవు పెట్టేస్తున్నా చాలు తిరిగి.
రండి.
చేసినా సరే పడుకోలేరు.
భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని వాడుకో.
ప్రథమంగా పెందుర్తి నియోజకవర్గంలో మాకున్న ఈ అవకాశం పేదవాళ్ళకి ఎప్పుడు కూడా ఆయన ఆశ్రయం ఇచ్చి నడిపిస్తున్న ట్రస్ట్ వారికి ముందుగా నమస్కారం తెలియజేస్తూ, పెద్దలు గౌరవనీయులు అన్నగారు బాబ్జీ అన్నగారికి, అలాగే పరమేశ్వరరావు గారికి, వార్డు అధ్యక్షులకి, అందరికీ నాయకులందరికీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈవేళ మంచి కార్యక్రమం అంటే ప్రజాసేవ చేయమని, కేకులు కట్ చేయడం కాదు, ప్రజాసేవ చేయండి.
అరే కిందే కనబట్టలేదురా.
దాంట్లో భాగంగా ఈవేళ పేదవాడు ఏదైతే మెట్లుగా ఎటు వెళ్ళిన అనాథల కింద వదిలిన లోయల ఐటీలో లోయల్ దీంట్లో ఓల్డేజ్ హోమ్లో ఉన్న 200 మంది ఈవేళ వాళ్ళకి ఈవేళ అన్నదానంలో కార్యక్రమంలో భాగస్వామిగా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈవేళ హాజరయ్యాం.
కింద కెట్రా.
ఆయన ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ ఇటువంటి వాళ్ళకి సేవ చేయమని పార్టీ కానీ మాకున్న ఇంట్రెస్ట్ కానీ ఇటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవనందుకు రాష్ట్రానికే ఈ రోజుకే అభివృద్ధిలో విదేశాలే కూడా ఈవేళ లోకేష్ గారి గురించి ఎదురు చూపు చూసే మా నాయకుడు బర్త్డే విశేషంలో పాల్గొనేందుకు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రే పైకెత్తికిరా, కిందకెట్టు. లేపేస్తున్నావు.
మా డైరెక్టర్ గారు పరమేశ్వర్ గారు ఆధ్వర్యంలో, సోదరులు మేయర్ గారు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మిగతా నాయకులందరూ ఉన్నారు ఇక్కడ. మా మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు, సీనియర్ నాయకులు అందరి సమక్షంలో ముఖ్యంగా ఈ లోయలా IT principal గారా, ఫౌండర్ అండ్ ప్రిన్సిపల్ గారు,
ప్రకాష్ గారు బాగుంటారు.
ఫౌండర్ కూడా ఒక బ్రహ్మాండమైన సర్వీస్ చేస్తున్నారు. ఇటువంటి సర్వీస్ చేసిన వాళ్ళకి ప్రభుత్వ పరంగా కూడా మేము ఎంతో సాయం చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఏవో 2-3 సమస్యలు చెప్పారు. డెఫినెట్గా ఆ సమస్యలు పరిశీలించడానికి మేము ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా ఇటువంటి సాయం చేసే వాళ్ళని, ఇటువంటి పేదవాళ్ళని ఆదుకునే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీకు ఒకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా మా యువ నాయకులు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇప్పుడే చెప్పారు సోదరులు, ఎటువంటి ఆర్భాటాలు లేకుండా సేవ చేయండి. ప్రజలకి పేదవాళ్ళు ఉంటారు, ఎంతోమంది పూటకు గడవని పరిస్థితున్న కుటుంబాలు ఉంటాయి. లేకపోతే స్కూల్ విద్యార్థులకి పుస్తకాలు పంచడం కానీ, బట్టలు ఇవ్వడం కానీ, బ్యాగులు ఇవ్వడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయండి. మీరు అనవసరంగా టపాకాయలు, కేకులు వీటిని చేయకుండా మీరు గౌరవంగా అందరికీ కూడా సమాజంలో మనం ఒక మంచి సేవ చేసినట్టు నిరూపిస్తే అది నాకు మీరు ఇచ్చే బర్త్డే కేక్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈవేళ మేము ఆర్భాటం చేయకుండా సోదరుల ఆధ్వర్యంలో అన్నదానం పెట్టాం. ఇంకా రేపు కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, ఆయన ఈ రాష్ట్రం కోసం ఎంత కష్టపడ్డాడో మీకు తెలుసు. గతంలో ఆయన పాదయాత్ర చేసిన అనుభవంతో ఇవాళ ఈ రాష్ట్రానికి ఏం కావాలో అవన్నీ కూడా తీసుకురావడానికి శత విధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఆయన కూడా అటు పవన్ కళ్యాణ్ సహకారం. నేను కోరేది ఒకటే, మీరందరూ కూడా ఆయనకి ఆశీస్సులు అందజేయండి. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయండి. ఎల్లప్పుడూ కూడా ఈ ప్రభుత్వం ఇటువంటి పేదవాళ్ళకి, ఈ సమాజానికి సేవ చేయడానికి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ లొయిలా IT ఐటీఐ వృద్ధాశ్రమం ఇవన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆయనకు మా సహకారం తప్పనిసరిగా ఉంటుందని మరొకసారి ఆయనకి హామీ ఇస్తూ, మీరు మెయింటైన్ చేయండి, శక్తి మేరకు మేము కూడా సాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.
కిందకే కిందకే నేను కింద పెట్టి కొంచెం కింద పెట్టండి.
లోకేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా మాకు పిలిపించారు.
బెంచ్ మీద
ఆర్భాటాలు పోకుండా నిడారంభంగా హాస్పిటల్లో కానీ ఇలాగ వృద్ధాప్య దీంట్లో కానీ ఏదైనా సరే సేవా కార్యక్రమం చేయమని మా నాయకులు గారు చెప్పారు.
కిందకెట్టండి. కింద కిందకే కిందకి పెట్టండి. దించు దించు.
అదే దాన్ని పాటిస్తూ నిన్న మన బాబ్జీ అన్నయ్య గారు మన పెందుర్తి నియోజకవర్గం మొత్తం మీద బ్లడ్ క్యాంప్ పెట్టారు.
అది కనబడట్లేదు.
అదే అందులో భాగంగా ఈవేళ ఇది ఈరోజు ఈ ఓల్డేజ్ హోమ్లో, లోయోలా ఓల్డేజ్ హోమ్లో ఈవేళ ఈ కార్యక్రమం జరుపుతున్నందుకు నిజంగా మా నాయకుడికి ఈ వారం రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం మాకు ఇచ్చారండి.
కింద కింద కింద.
అందులో భాగంగా ఇది చేస్తున్నాము. ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఏ రోజైతే అప్పుడు అనాధికారంలో ఉండేటప్పుడు పాదయాత్ర చేశారో ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలని ఒక తెలుసుకున్న తర్వాత మంచి కార్యక్రమం చేసి ఈవేళ ఆయన లోకేష్ గారు మినిస్టర్ అయిన తరుణంలో ఏ రోజు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఆయన ప్రజల కోసమే నిరంతరం ఉంటూ ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
డౌన్ చేయడం కాదు, వెనకాల చూడు, వాళ్ళు డౌన్ చేస్తే నేను అవుతుంది. వెనకాల దించాలి, అలా దించితే ఎక్కడ అవుద్ది?
అలాగే ఈవేళ విశాఖపట్నానికి ఎన్నో IT కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. అది చూసి మన పారిశ్రామికవేత్తలు కూడా గర్వపడుతున్నారు. నిజంగా చెప్పాలనుకుంటే ఈ కార్యక్రమం ఇది ఇంకొక రోజు కూడా స్కూల్లోకి వెళ్ళి పేద విద్యార్థులకి బట్టలు అలాగే బ్యాగులు కూడా పంచమని చెప్పారు. అవి కూడా చేస్తామండి. నిరంతరంగా ఈ ఆర్భాటాలు పోకుండా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు జన్మదిన వేడుకల్లో మీ అందరూ పాల్గొన్నందుకు నిజంగా నా జన్మ ధన్యమైంది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.